ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మరి బీసీలను జనాభాలో లెక్కలు లేకుండా బీసీ జనాభాను తగ్గించి చూపడం దారుణం. మరి ఇది దుర్మార్గం. మరి ఈనాడు బీసీ జనాభాలో దాదాపు five percent five five point five five పర్సెంట్ను తగ్గించి అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందిని జనాభా లెక్కలు లేకుండా ఇవాళ చేసి చూపడం దుర్మార్గం. మరి ఇవాళ బీసీ జనాభా ఇవాళ బీసీ జనాభా రెండు వేల పద్నాలుగు మరి కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు దాదాపు కోటి ఎనభై ఐదు లక్షల మంది బీసీలు ఉంటే మరి ఆ రోజు ఫిఫ్టీ వన్ పర్సెంట్ బీసీ జనాభా ఉంటే మరి ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చినప్పుడు మొన్న చేసిన కులగణన సర్వేలో మరి నలభై ఆరు పర్సెంట్కు తగ్గించడము ఇది ఎంతవరకు కరెక్టు? ఇది దారుణం, దుర్మార్గం. ఇది కేవలము బీసీలను తొక్కడమే, బీసీలను మోసం చేయడమే, బీసీలను డెవలప్ చేయకూడదనే ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతోనే కావాలనే వాంటెడ్గా ఈరోజు బీసీ జనాభాను తగ్గించి చూపడం దారుణము. మరి మరి ఫిఫ్టీ అంటే యాభై ఒక్క పర్సెంట్ ఉన్న బీసీ జనాభా మళ్ళీ ఇవాళ నలభై ఆరు పర్సెంట్కి ఎట్లా వస్తుంది? అంటే బీసీలు పెరగాల కానీ తగ్గడం ఏంది ఈరోజు? మరి అంటే బీసీలను తగ్గి తగ్గించి ఎస్సీలను కూడా తగ్గించి మరి అన్ని వర్గాలను తగ్గించి ఓన్లీ ఒకటే ఒక వర్గాన్ని పెంచడం అనేది ఎంతవరకు కరెక్టు? పెరిగితే అన్ని వర్గాలు పెరగాల, అంతేగాని ఇవాళ బీసీ వర్గాన్ని మాత్రమే తగ్గించడం అనేది ఇవాళ బీసీలను టార్గెట్ చేయడమే. మరి ఇది ముమ్మాటికి దుర్మార్గం. మరి కావాలనే అంటే బీసీలకు రావాల్సినటువంటి హక్కులను కాలరాయడమే మరి బీసీ జనాభాను తగ్గించినారు. మరి బీసీలకు వచ్చేటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో మరి వాటిని తగ్గించి ఈరోజు ఒక బీసీలకు మన మన అసెంబ్లీలో తీర్మానం తీసుకపోతే మేము ఏమో అనుకున్నాం, బీసీలకు ఎక్కడ ఏమేమి చేస్తాడో మరి సబ్ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాడో అని అనుకున్నాం. కానీ అక్కడికి పోయిన తర్వాత పేలాల మీద పెండ ఎరక తిన్నట్టు మరి ఆయన రేవంత్ రెడ్డి బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. కేవలము బీసీలను వంచడానికి కోసమే ఇవాళ మళ్ళా ఇవాళ కులగణన చేపట్టి తప్పుల తడకగా కులగణన చే చూపించడం ఇది దుర్మార్గం. తక్షణమే వెంటనే మళ్ళా రీసర్వే చేయించాలి. ప్రతి ఒక్కరు బీసీ బీసీ బిడ్డలను అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మరి ఆ సర్వేలు ఇన్వాల్వ్మెంట్ చేసి బీసీ జనాభా పెరగాలి. దే ఎక్కడైనా ప్రపంచంలో కానీ ఎక్కడైనా దేశంలో కానీ ఒక సంవత్సరంలో ఉన్న బీసీ జనాభా ఇంకో సంవత్సరం పెరుగుతుంది. కానీ మరి ఇవాళ కేవలము బీసీలను ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్న బీసీలను నలభై ఆరు పర్సెంటేజ్ తీసుకురావడం అనేది ఇది కుట్రపూరితమే. కాంగ్రెస్కి చిత్తశుద్ధి లేదు బీసీల పైన. బీసీలు అంటే చిన్న చూపు. మరి బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు. మరి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తాం స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు అని చెప్పినాడు. మరి ఎక్కడ చేస్తావు నువ్వు, ఎట్లా చేస్తావు నువ్వు? బీసీ ఉన్న ఉన్న బీసీ జనాభానే తగ్గిస్తున్నావు, ఇంక నువ్వు నలభై రెండు పర్సెంట్ బీసీలకు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తావు? మరి ఇవాళ యావత్ తెలంగాణ బీసీ సమాజం అంతా నీ మూతి మీద నీ ముఖం మీద ఉమ్మేస్తుంది, చీదరించుకుంటుంది నేను చూసి. ఇవాళ కళ్ళ బల్లి మాటలు చెప్పి గద్దెనెక్కినావు. అదే అదే ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇంప్లిమెంట్ చేసినాడు. అదే మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్ పాలక వర్గాలలో కానీ, అదే జెడ్పీ వర్గాలలో కానీ, అదే స్థానిక సంస్థల్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇంప్లిమెంట్ చేసిన ఘనత కేసీఆర్ గారిది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు బీసీలకు బీసీ బంధు, మరి కుర్మగోళ్ళకు గొర్రెలు, మరి బెస్తలకు చేపలు, ఇట్లా అనేక బీసీ వర్గాలని అంటే మరుగునపడినటువంటి బీసీ వర్గాలని మరి తెరపైకి తీసుకొచ్చి వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి ఘనత ఆనాటి సీఎం కేసీఆర్ గారిది. మరి అట్లా చూసినటువంటి ప్రభుత్వం అట్లా చేయాలి ప్రభుత్వం అంటే. మరి ఇవాళ కేసీఆర్ గారి మీద అక్కాస్తో ఇవాళ మళ్ళీ బీసీలకు రావాల్సినటువంటి హక్కులను కాలరాయడం మరి ఎంతవరకు కరెక్టు? ఏ తక్షణమే బీసీలకు ఇచ్చినటువంటి డా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ, మా కేటీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆ నాయకత్వంలో ఖచ్చితంగా తిరగబడుతుంది బీసీ జన జనం. ఖచ్చితంగా ఈ బీసీ లోకం అంతా తిరగబడి నిన్ను తరిమి కొట్టేంత పరిస్థితి తీసుకురావద్దు ఖబర్దార్ రేవంత్ రెడ్డి. తక్షణమే నువ్వు బీసీలకు క్షమాపణ చెప్పి ఖచ్చితంగా బీసీలకు క్షమాపణ చెప్పాల్సిందే, మళ్ళీ బీసీ రీసర్వే చేయాల్సిందే. రీసర్వే చేసే మరి బీసీలను కాపాడాలి. మరి లేకుంటే నిన్ను ఈ బీసీ సమాజం క్షమించదు కాక క్షమించదని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.